హాయ్ తెలుగు పీపుల్, ఎలా ఉన్నారు? అమ్మ పాట. అమ్మ పాడే జోల పాట అమృతాన్ని కన్న తీయనంట. నమ్మ అమ్మ పాడే లాలి పాట తేనెలూరి పారేరులంట. నిండు జాబిలి చూపించి రెండు బుగ్గను గిల్లేసి, నిండు జాబిలి చూపించి గోటితో బుగ్గను గిల్లేసి, ఉగ్గున పట్టి ఊయలలుపి అమ్మ లాలానా, ఊపిరి పోసి నూరేళ్ళ నిండు దీవెన. అమ్మ పాడే జోల పాట అమృతాన్ని కన్న తీయనంట. అమ్మ అమ్మ పాడే లాలి పాట తేనెలూరి పారేరులంట. Thank you. ఈ పాట ప్రతి అమ్మలకి అంకితం. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.